ఒకప్పటిలో చెరువు సుందరంగా ఉండేది. ప్రస్తుతం చిత్తూరు జిల్లా వికోట మండలం కీలపల్లి చెరువులో చేపల పెంపకంలో చచ్చిన కోళ్లు, వ్యర్థ పదార్థాలు చెరువులో నీటిలో వేస్తున్నారు. ఈ చచ్చిన కోళ్లు, కుళ్ళిన ప్రేగులను చెరువులో నీటిలో వేయడం చాలా దౌర్భాగ్యమని, దీనివల్ల వికోట, కీలపల్లి చెరువులలో చేపలు పట్టి ఇతర మార్కెట్లకు సరఫరా చేస్తుంటారు. ప్రజలు ఈ చేపలు తినడం వల్ల రోగాలు వచ్చే అవకాశం ఉంది అని, ఈ విషయంపై చిత్తూరు జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఇలాంటి వాళ్లపైన చర్యలు తీసుకోవాలని, ఈ కీళ్లపల్లి చెరువును పరిశుభ్రంగా ఉంచాలని మరియు దీని వెనుక వీరికి అండగా ఉన్న నాయకులకు బుద్ధి చెప్పాలని, వీరిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఈ గలీజ్ అంతా నీళ్ళకి ఎట్లా పోయేస్తారు మీరు?
వాళ్ళు చెప్పిన వేస్తాను.
మున్సిపాలిటీ వాళ్ళు చెప్పిరా? ఏమని చెప్పిరా? ఏమని చెప్పిరా?
ఈడ వచ్చి ఇక్కడ ఉండే చెత్త అంతా ఎక్కడ ఏ అంగులు ఎత్తారో అవన్నీ ఈడ.
దాన్ని ఎత్తుకొని వచ్చి చెరువులో వేసేయమంటారా?
ఆహా. ఈడ పెట్టేస్తే వాళ్ళు.
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ వస్తాడారా?
నీళ్ళు వచ్చేది.
నీళ్ళు వస్తాడారా? ఇదంతా నా చికెన్ అదేదో కుళ్ళిపోయిండే అంతా ఎత్తుకొని వచ్చి మంచి నీళ్ళు లేకుండా చేస్తాడారా చెరువులో?
చికెన్ ఏమి వేస్ట్ చేయము. పేగులు ఉత్త బొచ్చు వరకు బొచ్చిపోతాం.
బొచ్చు మాత్రమే పోసేది.
పేగులు ఏమి
ఏడేసేది ఇది? చెరువులోనా?
మన మున్సిపాలిటీ పోయిందన్న ఉండరా? బిఎస్ఎల్. రేగులు వేసేలేదు.
మార్కెట్ అయితే మార్కెట్, మన మార్కెట్ అయితే.
యాడేసేది ఇది? చెరువులోనా? ఎవరిది బండి ఇది? ఎవరిది బండి?
కృష్ణ అది.
యా కృష్ణ?
నండూరి కృష్ణ.
ఆ?
నండూరి కృష్ణ. ఈ పేగు అంతా వేయము.
అంతా వేసారు.
పేగులు వేసేయాలి చెత్త.
మన మున్సిపాలిటీ గోవిందన్న ఉండరా? బిఎస్ఎల్. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ వాళ్ళు అగ్గి పెట్టేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. ఎండినాక. బరువు చాలా ఉంది.
డీజిల్ వేసుకుని తెచ్చుకుంటారా? అవన్నీ ఎందుకు సార్? అవన్నీ ఏమో. ఓటికి అంతా వేసేదిరా.
ఇప్పుడు ఈ చెత్త అంతా వేస్తా ఉన్నారు ఎట్లా నీళ్ళకే?
కాల్ చేస్తా సార్, కాల్ చేస్తా.
నీళ్ళకే వేస్తా ఉన్నారా?
లేదు, కాల్ చేస్తా.
ఈ విషయంపై చిత్తూరు జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని, ఈ కీళ్లపల్లి చెరువును పరిశుభ్రంగా ఉంచాలని మరియు దీని వెనుక వీరికి అండగా ఉన్న నాయకులకు బుద్ధి చెప్పాలని, వీరిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.